మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీసిన మూవీ ప్రాజెక్ట్ కే. యూఎస్ లోని శాన్ డియాగోలో కామిక్ కాన్ ఈవెంట్ లో ప్రాజెక్ట్ కే టైటిల్ ని, గ్లింప్స్ ని రిలీజ్ చేసింది సినిమా టీం. ప్రజెంట్ ఈ టీజర్ యూట్యూబ్ ని ఊపేస్తోంది. ఇక ప్రాజెక్ట్ కేలో కే అంటే కల్కి అని తేల్చింది సినిమా టీం. అయితే ఇందులో కల్కి పాత్ర హీరోదా మరొకరిదా అన్నది మాత్రం ఇంకా తేలలేదు. రిలీజ్ 2024 అనే ఇవ్వడంతో తేదీ ఎందుకు ఇవ్వలేదు, సంక్రాంతికి రిలీజ్ కాదా అన్న అనుమానాలు పెరిగాయి. హాలీవుడ్ మూవీ ఓపెన్ హైమర్ రిలీజ్ అయింది. వరల్డ్ వైడ్ గా ఈ ప్రాజెక్టు థియేటర్స్ లో సందడి చేస్తోంది. సైంటిస్ట్ బయోపిక్ కి రెస్పాన్స్ పాజిటివ్ గానే ఉంది. ఇక ఈ వారం పావు డజన్ కి పైన సినిమాలు థియేటర్స్ లో సందడి చేస్తున్నాయి. అందులో అన్నపూర్ణ స్టూడియోకి మిక్స్డ్ టాక్ వస్తుంది. హార్కి మాత్రం కాస్త నెగటివ్ టాకే పెరిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సుజిత్ తీస్తున్న మూవీ ఓజీ. ఈ సినిమాలో పవన్ 3 గెటప్స్ లో కనిపిస్తాడట. ఆ 3 గెటప్స్ దసరా, దీపావళి, క్రిస్మస్ ని రివీల్ చేసేలా ఫిల్మ్ టీమ్ రంగం సిద్ధం చేసుకుందట. వైష్ణవ్ తేజ్ మూవీ ఆదికేశవ రిలీజ్ వాయిదా పడిందట. ఆగస్టు 18కి రిలీజ్ అని మొన్నటి వరకు ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ఈ మూవీని సెప్టెంబర్ 2nd week కి వాయిదా వేస్తున్నారట. ఆనంద్ దేవరకొండ మూవీ బేబీ ఇంకా వసూళ్ల వరద తెస్తూనే ఉంది. 1 వీక్ లో 47 కోట్లు రాబట్టిన ఈ సినిమా 100 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. పోటీ ఇచ్చే మరో హిట్ టాక్ ఉన్న తెలుగు మూవీ లేకపోవడంతో మరో 1 వీక్ లో 100 కోట్ల క్లబ్ లో బేబీ అంటున్నారు.